నీ ఒడత ఊపిళ్ళకి నీ చెంచాగాలని పంపించినంత మాత్రాన దేన్ని నాని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ నీ ఉడత ఊపుళ్ళకి ఊగేది లేదు గడిచేది లేదు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన హిందుత్వ కామెంట్లపై కౌంటర్ ఇచ్చిన వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానికి నిరసన సెగ తగిలింది పేర్ని వ్యాఖ్యలను ఖండిస్తూ మచిలీపట్నంలోని ఆయన నివాసం ముందు జనసేన నేతలు ఆందోళనకు దిగారు మచిలీపట్నం జనసేన ఇన్ఛార్జ్ ఆర్కే ఆధ్వర్యంలో జన సైనికులు పేర్ని ఇంటిని ముట్టడించారు వైసీపీ కార్యకర్తలతో కలిసి బయటకు వచ్చిన పేర్ని నాని తనయుడు పేర్ని కిట్టు జన సైనికులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు దీంతో పోలీసులు అక్కడికి చేరుకుని ఇరు వర్గాలను అదుపు చేసే యత్నం చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై పేర్ని నాని కామెంట్లు సమంజసం కాదన్న ఆర్కే ఈ మాటలు ఇలాగే కొనసాగితే వైసీపీకి వచ్చే ఎన్నికల్లో పదకొండు సీట్లు కూడా రావన్నారు ఐదు రోజుల మట్టి తిరుపతిలో మరి జరుగుతున్నటువంటి పరిణామాలు పరిస్థితి రాష్ట్రం అంతా కూడా దేశమంతా కూడా అందరూ చూస్తారు అంత ఘోరంగా మరి జరిగినటువంటి ఆరు వందల రూపాయలు మూడు వందల యాభై ఇరవై రూపాయలకి ఇస్తున్నారంటే అది ఎంత కలిసి కలిసిందో ఏం కలిసిందో దాన్ని మరి సిబిఐ దర్యాప్తులో వాళ్ళే చెప్పి వాళ్ళు ఎందుకు పంచుకోవ కలిసిందని లేదా చేప కలిసిందని రకరకాల కల్తీలు కలిసిందని వాళ్ళు చెప్తున్నారు వాళ్ళతో మీరు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మర్చిపోయి నిన్న మీటింగ్ పై ప్రెస్ మీట్ పెట్టి పేరు నాని గారు మా యొక్క నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని మరి చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా మాట్లాడతాం నువ్వెవరో నువ్వు ఎక్కడ భీమవరంలో ఏం చెప్పావు బక్తీసం తీసుకున్నానని చెప్పావు జర్మనీలోనేమో చర్చ్లో మోకాలు దండేసుకుని ప్రయత్నం చేశావు ఇష్టానుసారంగా మాట్లాడతాం అలాగే మా మా రంజాన్లో ముస్లింస్ ఇంటికెళ్ళి ఆ పెద్ద మాంసమేనా పెద్ద మాంసం ఆ ముక్కలేనా అని ఇష్టానుసారంగా మాట్లాడటం మనం చూసాం వేరే నాని గారు గుర్తు పెట్టుకోండి మీరు మా రాష్ట్రంలో మీ నాయకులు దగ్గర దగ్గర నూట యాభై ఒక్క మంది ఉన్నారు వాళ్ళు ఎవరు మాట్లాడినప్పుడు మీరు ఎందుకు నోటు దూరతో మాట్లాడుతున్నారు అది అర్థం చేయాలి మీరు ఎంగింగ్ మాట్లాడతాం మన గుడివాళ్ళలో ఎందుకోని ఏడెనిమిది ఏడెనిమిది గంటల పాటు మీరు ఇంట్లో నొక్కున్నారు ఎవరికి లేని పరిస్థితి మీకే ఎందుకు వస్తుంది అనేది ఒకసారి పేరు నాని గారు గుర్తుపెట్టుకోవాలి మళ్ళా మాట్లాడతాం మళ్ళా రెచ్చగొడతాం కూటమి నాయకులందరినీ కార్యకర్తలు ఇష్టానుసారంగా మాట్లాడతాం వాళ్ళ పేరు నాని గారు చూస్తాం పర్సనల్ విషయాలు మీకెందుకు వాళ్ళ పిల్లలకు ఏ పేర్లు పెట్టుకుంటే మీకెందుకండి వాళ్ళ వాళ్ళ పిల్లలకే పేర్లు పెట్టుకుంటే మీకెందుకు ఆయన బాప్ తీసుకుంటే మీకెందుకు ఎందుకు బాప్త మీకెందుకు ఆయన ఏమన్నా మీ ఇంటి గురించి మాట్లాడా మీ గురించి మాట్లాడా ఆయన ఏదో ఉపాసం ఉండి ఒక ప్రాశ్చత్తంగా మన రాష్ట్రంలో జరిగిన దానికి ఆయన ఒక ఎవరిని విమర్శించకుండా ఆయన చేస్తుంటే ఆయన ఇష్టానుసారంగా మాట్లాడతాం అనేది ఎంతవరకు పద్ధతి ఒకసారి పేరు నాని గారు గుర్తుపెట్టుకోవాలి ఇవాళ ఇష్టానుసారంగా మాట్లాడితే ఆయనకి కోట్ల మంది అభిమానులు ఉన్నారు ఏ అభిమాని ఏ రోజులో ఏం చేస్తాడో ఎవరికి తెలియదు మొన్న మొన్నటికి మనం చూసాం మరి ఎక్కడ చూసినా మీరు హైదరాబాద్ వెళ్తే హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి తెలంగాణలో తెలంగాణలో కొరతకు వచ్చారు ఇవాళ నీ సొంత ఊళ్ళోనే నేను ఎదురు తిరిగి మాట్లాడతాకొచ్చారు వచ్చారు ఇవాళ ఇంత దారుణమైన పరిస్థితి ఇవాళ మీరు జరిగింది దృష్టిలో పెట్టుకొని మీరు మేము అనాలంటే మాకు తెలుసన్నీ ఇక్కడ ఎవరి గురించి అందరికి తెలిసిన విషయాలే కానీ మా నాయకుడు ఇష్టానుసారంగా మాట్లాడద్దు పద్ధతిగా మాట్లాడమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనడం వల్ల మా నోరు కంట్రోల్ చేసుకుని మాట్లాడుతున్నాం మీరు ఎలా మాట్లాడుతున్నారంటే రెచ్చ కొడుతున్నారు అయితే జన సైనికుల ఆందోళనపై మండిపడిన మాజీ మంత్రి పేర్ని నాని జనసైనికుల ఉడత ఊపిళ్లకు తానేం భయపడను అన్నారు మచిలీపట్నంలో హింసా రాజకీయాలు మొదలైతే తన బాధ్యత కాదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు పేర్ని నాని పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నా నీ ఉడత ఊపుళ్ళకి నీ చెంచాగాలని పంపించినంత మాత్రాన పేర్ని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఉడత ఊపిళ్ళకి ఊగేది లేదు దడిసేది లేదు రాజకీయాల్లోకి సినిమా నటుడై నాలుగు డ్యాన్స్ వేసి నువ్వు వచ్చి నీ ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని నోటికొచ్చినట్టు మాట్లాడచ్చు నోరుకి అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు ఒక సిద్ధాంతం ఉండదు నిన్నేమో కులం లేదంటావు నిన్న మతం లేదంటావు ఇవాళేమో మతాలని రెచ్చగొడతావు హిందువులందరూ బయటకు రండి అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్డెక్కరా వాళ్ళకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదా అని మాట్లాడు మాట్లాడుతుంటే ఈ రకంగా సమాజంని కులాల పరంగా మతాల పరంగా ఎన్నికల ముందు వరకు కులాల పరంగా రెచ్చగొట్టి ఇవాళ మతాల పరంగా రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ని ఎండగట్టాను అయ్యా గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు గతంలో నువ్వేనా బ్యాప్టిజం అని చెప్పావు నువ్వే కదా ఆయన నువ్వు నువ్వేనా మరి నువ్వే అయితే ఇవాళ డ్రామాలేంటి ఏంటి డ్రామాలు ఏంటి ముందు అంతకుముందు అంతకు ముందు భాష ఏంటి అంతకుముందు డ్రామాలు ఏంటి ఇవాళ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉప ముఖ్యమంత్రి పదవులో ప్రభుత్వంలో ఉండి బాధ్యత లేకుండా ప్రవర్తించటం ఇది కాదా కాదాని నేను ప్రశ్నిస్తే నిన్న మధ్యాహ్నం నేను ప్రశ్నిస్తే ఆర్గనైజ్ చేసుకుని సిగ్గు లేకుండా ఒక యాభై మందిని పోగేసి తాగిచ్చి మా సందు మొదట్లోకి వచ్చి నాలుగు కేకలు వేస్తే దడుస్తారా దడుస్తారా అంట ఆగుతారా గుడిగాడు వెళ్తే కారు మీద ఆడతే మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం మా ఇంటికి మీ ఇల్లు అంతే కూడా దూరం అనేది గుర్తు రెచ్చగొట్టి ఆర్గనైజ్ చేసి తాగిచ్చి తాగుబోతుల్ని కిరాయి రౌడీల్ని మా సందు మొదట్లో కూర్చోబెట్టి నాలుగు రూపాయలు అరిచే నువ్వు వాళ్ళు డౌన్ డౌన్ నాని అంటే ఈ మా వాళ్ళందరూ కూడా నాలుగైదు వందల మంది మీ దగ్గర యాభై మంది ఉంటే వాళ్ళు నాలుగైదు వందల మంది చేరారు డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్ అన్నారు చిగ్గుపోయింది నీకే కదా మా ఇంటికి వచ్చి మాతో తిట్లు తిన్నాది నువ్వే కదా నువ్వు డౌన్ డౌన్ ఒకసారి అంటే మా వాళ్ళు వంద సార్లు అంటారు డౌన్ డౌన్ అని చేస్తే ఆగుతావా బెదిరింపులు ఇంటి ముందు దిష్టి బొమ్మ తీసుకొస్తే ఒక నేను కాషాయపాట్లు వేసి వంద దిష్టి బొమ్మలు తగలబెట్టినా ఇది సొనకానన్నాం ఏ దిష్టి బొమ్మ తగలైతే పవన్ కళ్యాణ్ తగలడిపోతాడేంటి అది పేరు నాని బొమ్మ తగలైతే పేరు నాని తగలడిపోతాడా వ్యక్తిత్వాన్ని మెయింటైన్ చేయాలి అంతేగాని పోతి లాగా మెట్లకి పసుపు ఉంగాలు రాసుకుంటే ఏమవదు పోతి అంటారు పల్లెటూళ్ళలో గ్రామాల్లో పోతి అంటారు హుందాగా క్షమేర్గా రాజకీయాలు చేయండి ఇవాళ అధికారంలో మీరున్నారు జనాలకు ఇచ్చిన హామీలు జనాలని ఒక్క హామీ నెరవేర్చకపోగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముందు నుంచి నేను మాట్లాడావు పాపం వేల మంది కార్మికులు రెక్కార్డుగా అన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఉక్కుపా ఉక్కు పరిశ్రమ కార్మికులు వైజాగ్ స్టీల్ కార్మికులు ఏం మాట్లాడావు నాకు ఒక ఎంపీ ఇవ్వండి పార్లమెంట్ బద్దలు కొట్టేస్తానని చెప్పావు నాకు అమిత్ షా స్నేహితుడు మోడీ స్నేహితుడు అని చెప్తావు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తంటే నీ దగ్గర ఇద్దరు ఎంపీలు నువ్వు ఉప ముఖ్యమంత్రి ప్రభుత్వం ఉంది ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉంది నీ మీద ఆధారపడి కేంద్రం బతుకుతుంది కానీ నువ్వు కాని చంద్రబాబు నాయుడు గారు కానీ మీ ఇద్దరు స్టీల్ ప్లాంట్ ఊసెత్తుతున్నారా మాట్లాడుతున్నారా ఆట చేసుకోండి ప్రాయశ్చిత్తాలు పాపాలు చేశారు కదా స్టీల్ ప్లాంట్ కాపాడుతానని సొల్లు కబులు చెప్పారు కదా ఆటికి ప్రాయశ్చిత్తం చేసుకోండి లేదా ప్రజలకి హామీలు ఇచ్చారు హామీలకి ప్రయశ్చితం చేసుకోండి వంద రోజులు అయిపోయిన మీరు వచ్చి నాలుగు మాసాలు నూట ఇరవై రోజులు అయిపోతుంది వంద రోజులు దా వంద రోజులు మీరు అధికారంలో కులుకుతూ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు చెప్పారు నేను గెలిచిన ఇరవై నాలుగు గంటల్లో సుగాలి ప్రీతి చావు మీద లేదా అమ్మాయి కనపట్టలేదో చచ్చిపోయిన ఆ అమ్మాయి మనిషి కనపడతలేదు ఎఫ్ఐఆర్ కేసు కట్టిస్తానన్నారు వంద రోజులైన ఏది సుగాలీ ప్రీతి కేసు ఏమైంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి మాయమైతే ఆ అమ్మాయి అదృశ్యమైతే ఆ తల్లి ఆ రోజు రెండు వేల పదిహేడులో నీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదృశ్యం అయితే కన్నీరు మున్నీరుగా రోధిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రామాలు చేసి ఎన్నికల్లో సుగాలీ ప్రీతి కేసు ఎఫ్ఐఆర్ కట్టిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిలో పదవలో కొలుగుతూనే సరిపోతుంది తప్పితే సుగాలి ప్రీత్ కేసు ఏమైంది ముప్పై వేల మంది ఆడపిల్లల్ని ఇంటికి తెస్తా అన్నారు ఏ ఆడపిల్లని తీసుకొచ్చి ఎవరికప్పు చెప్పారు మచిలీపట్నం పోలీసులకు కూడా హెచ్చరిక చేస్తున్నాం ఈ రకమైనటువంటి తప్పుడు ఉద్యోగం మీరు చేయటం మొదలు ఖచ్చితంగా బందర్లో హింస రాజకీయాలు మొదలవుతాయి పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే తిరగబడి ఒళ్ళంతా పీకుతుంది మేము శాంతి కాముకులమే అవ్వచ్చు అయినంత మాత్రాన ఈ రకంగా ఇళ్ల మీదకి రౌడీల్ని కిరాయి మనుషుల్ని తాగుబోతుల్ని తాగిచ్చి పంపించే పరిస్థితి వస్తే నీకు యాభై మంది ఉంటే మా దగ్గర వందల వేల సంఖ్యలో ఉంటారు పోలీసుకి కూడా చెప్తున్నాం ఈ రకమైనటువంటి సంస్కృతే మీరు పెంచి పోషించి యాభై మందిని తీసుకొచ్చి మీరు వెనకాలే పరిగెత్తుకొచ్చి వాళ్ళని పంపించి వెనకాలే మీరు పరిగెత్తుకొచ్చి వాళ్ళని మేము కొట్టకుండా మీరు కాపాడినంత మాత్రాన్ని ఎన్నాళ్ళు జరుగుతుంది ఇది మీరు పోలీసులు కనుక కాకి ఉద్యోగం చేయకపోతే బందర్లో ఏం జరిగేది జరుగుతుంది దడవాల్సిన పని లేదు ఏమవుద్ది ఏమవుద్ది అంటనా తప్పుడు రాజకీయాలు కట్టి పెట్టమని చెప్పని పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నాం ఎవడు లేడు ఖచ్చితంగా నీ తప్పుడు రాజకీయాలని నీ డ్రామాలని రాజకీయ డ్రామాలని మొన్నదాకా కులం ఏంటి మతం ఏంటి అని చెప్పి మాట్లాడినవాడు ఇవాళ కాశాయి బట్లు కులం అయిపోయింది కాషాయ భట్లు దేని కాషాయ భట్లు ఎవరిని మోసాలు కాషాయ బట్టలు ఏంటి దాని పేరు ఏంటండి దీక్ష ఏంటి కింద చెప్పులేంటి ఏంటి ఈ సినిమా షూటింగ్లు మళ్ళీ ఈ కాషాయ బట్టలు పీకేసి లోపలే అమ్మాయిలతో డాన్స్ చేసి షూటింగ్ చేసి రావటం ఏంటి ఎవడు కుట్టాడు ఇవన్నీ కూడా ఎవరు కొట్టారన్న నిజంగా లడ్డు లడ్డూలో నిజంగా మలినాలు తప్పు జరుగుంటే ఈ నాలుగు డ్రామాలు ఎందుకు మీరు అంటున్న మీ ప్రభుత్వం ఉండగానే కదా నూనె వచ్చింది ఆ నెయ్యి వచ్చింది ఆ నెయ్యి వస్తే మీ ప్రభుత్వంలోనే మీరు ఎందుకు స్వామివారిని కలంకత్ ప్రసాదాన్ని తయారు చేయించారు మీదే కదా తప్పుడు రాజకీయాలు చేస్తూ కుల రాజకీయాలు మత రాజకీయాలు చేస్తూ సంఘంలో విద్వేషాలని ఈ రకంగా రెచ్చగొడుతూ పాపం మూట కట్టుకుంటున్నారు మీరు ముందు మాట్లాడారు కదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారని నేను వస్తే వాళ్ళందరినీ ఇంటికి తీసుకొస్తానని వంద రోజులు దాటినా కూడా మీకు ఆడపిల్లలు మేము దృష్టికి కలగట్లేదా ఆ రోజు మాటలు కనపడతలేదా ఏంటంటే మీ తప్పుల్ని మీ తప్పుల్ని మీ పాపాలని మీ మోసాలని ప్రశ్నిస్తూనే ఉంటాం ప్రశ్నిస్తూనే ఉంటాం మీ చిల్లరగాళ్లతో చెంచాగాళ్లతో తాగబోయించి మా ఇంటి ముందుకి నా దిష్టి బొమ్మ తీసుకొచ్చో లేకపోతే డౌన్ డౌన్లు కొట్టిస్తేనో లేకపోతే గుడివాళ్ళలో నా కారు మీద రాళ్ళు వేయిస్తేనో తగ్గేది లేదు ఆగేది లేదు పవన్ కళ్యాణ్ గారికి గట్టించారు నీ చేతనైతే చిత్తశుద్ధి ఉంటే నికాస్ అయిన రాజకీయ నాయకుడు అయితే మంచిగా పరిపాలన చేయి ప్రజలకు ఇచ్చిన మాటలు ఏమి ఇచ్చారో ఆ మాటలు నిలబెట్టుకోండి హామీలు నిలబెట్టండి స్టీల్ ప్లాంట్ని కాపాడండి రైల్వే జోన్ తీసుకురండి ఇట్లాంటి బోళని చేయండి ఎన్నికల్లో బోళని హామీలు ఇచ్చారు ఊరూరికి మా ఊరికి కూడా ఇచ్చారు బందర్ పోర్టు అమ్మకానికి పెట్టారని చెప్పి ఊరు వాడ అల్లరల్లర్ మోత మోతకే ఉంది బందర్ పోర్టు తప్పబడిపోయింది పని చేయట్లా పని జరగట్లా దాన్ని అమ్మకానికి పెట్టారు దాన్ని పాపాలపి మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలేజీకి ఖర్చు అయ్యే ఖర్చు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటాకి సుమారుగా నూట యాభై సీట్లలో ఇరవై సీట్లు అది కూడా ఎంసెట్ ద్వారా ఎంసెట్ ద్వారా మెరిట్ ప్రకారం ఇరవై లక్షల ఫీజు కట్టుకోండి అని చెప్పి కాలేజీ మెయింటెనెన్స్ కోసం పెట్టి ఇవాళ బందర్ మెడికల్ కాలేజీని కూడా అమ్మకానికి పెట్టినటువంటి ప్రభుత్వం మీది అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి అమ్మకానికి పెట్టి ఆ రోజు జగన్ గారు ఇరవై లక్షల ఫీజు కట్టండి అంటే మీరు మాట్లా అంటే ఆ రోజు ఆక్షేపణగా మాట్లాడిన మీరు ఇవాళ నూట యాభై సీట్లలో డెబ్బై ఐదు సీట్లు అమ్మకానికి పెట్టి అంటే రెండు కోట్లకి మూడు కోట్లకి అమ్మకానికి పెట్టేలాగా ఒక ప్రైవేటు వ్యక్తులకి కాలేజీని బేరం పెట్టినటువంటి మీ ప్రభుత్వం వాటిని సరిదిద్దండి అట్లాంటి తప్పులు సరిదిద్దుకోండి దేవుడు మిమ్మల్ని సలగా చూస్తాడు అంతేగాని లడ్డూలో ఏమి లేకపోయినా కూడా తప్పుడు మాటలు నెయ్యి అందుకున్నది మీ ప్రభుత్వం నెయ్యిలో కలవలేదని మీ ఆఫీసర్ చెప్తాడు కలిసిందని చంద్రబాబు చెప్తాడు నువ్వు చెప్తావు కలవలేదని చంద్రబాబు గారు కొడుకు చెప్తాడు కలిసిందనేమో మీ ఆర్థిక మంత్రి చెప్తాడు మరి మీరు మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక మీరేసిన మీ సంతకం ద్వారా వచ్చిన ఈవో జేఈ వీళ్ళందరూ ఉండంగా మీ పాలక వర్గం ఉండంగా మీ ప్రభుత్వం ఉండంగా నెయ్యి అందుకున్నది మీరు పాడైపోయి అంటే తప్పుడు నెయ్యిని లడ్డులో కలిపి ప్రసాదం పెట్టేశామని మా మీ మంత్రులే మాట్లాడతారు మాట కలపలేదు కలపలేదంటాడు ఇట్లాంటి దేవుడితో దుర్మార్గమైనటువంటి నీచ రాజకీయాలు చేసే కంటే కూడా ప్రజలకి మంచి చేసి మంచి అనిపించుకోమని ఎత్తు పలుకు